ఫ్రెండ్స్, ఈరోజు మనము Manali లోని లోకల్ ప్లేసెస్ అయితే చూద్దాం, కొన్ని మనం విజిట్ చేద్దాం. అన్న, మనకు లోకల్గా చూడాల్సిన ప్లేసెస్ ఒక రెండు మూడు చెప్పండి.
ఫస్ట్ అయితే మనం Manali లో ఫేమస్ టెంపుల్ హిడింబిదేవి టెంపుల్కి అయితే వెళ్దాం. ఆ భీముడి భార్య అందరికి తెలిసే ఉంటుంది, Hidimba Devi Temple చాలా ఫేమస్ Manali లో. సెకండ్ అక్కడి నుంచి Manali మాల్ రోడ్కి వచ్చి అక్కడ మనకి బుద్ధిస్ట్ మానిస్ట్రీ ఉంటుంది, ఆ బుద్ధుని ఆలయం చాలా డిఫరెంట్గా ఉంటుంది, అది చూసుకుందాం.
బుద్ధుని ఆలయమా? ఓకే
తర్వాత మాల్ రోడ్లో షాపింగ్ చేద్దాం.
ఓకే. సో ఇది ఈరోజు ప్లానింగ్ అంతా కూడాను. ఈ రోడ్డు అయితే భయంకరంగా ఉంది, ఉండండి మీకు చూపిస్తాం. ఈ హోటల్ నుంచి కిందకి వచ్చేటువంటి దారి ఇది. ఇప్పుడైతే మనం రోడ్డుకి అయితే వచ్చేసాం. ఈ రోడ్ కూడాను ఒక్కొక్క ప్లేస్లోని బాగోదు, కానీ ఇక్కడ రోడ్డు పనులు అయితే ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. అది పాడైపోతుంటుంది, మరలా దాన్ని మంచిగా చేస్తూ ఉంటారు. ఇది నిన్నైతే అక్కడి నుంచి పారాగ్లైడింగ్ అయితే చేసేవారు, మేము అది చూసాము. మేము కూడా ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ ఒక వ్యక్తికి వచ్చి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు అన్నారు. అందుకే వద్దురా బాబు, మన బడ్జెట్ అది కాదు అని చెప్పి ఇంకా వద్దనుకున్నాం. సో అది మీరు ఎవరైనా రావాలనుకుంటారండి Manali, షిమ్లా, కశ్మీర్, కేరళ ఇదంతా కూడాను మీకు నెంబర్స్ అయితే ఇస్తున్నాము మన క్రేజీ టూర్స్ వాళ్ళది. ఇదిగో ఇక్కడ ఒక బోర్డు అయితే వచ్చింది, మనము ఇటువైపు వెళ్తున్నాం. కొంచెం ఘాట్ అయితే ఉంటుంది ఈ ప్రాంతంలోని. ముందుకెళ్ళిన తర్వాత మనము మాల్ రోడ్కి అయితే వెళ్తాం. బండి ఎక్కలేకపోతుందన్నా.
ఎస్ గాయస్,
ఈ Manali లోని రెంటల్ బైక్స్ కూడా చాలానే ఉంటాయి, మీరు ఇవి తీసుకొని మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు Manali ని ఇదంతా కూడాను. గంటకి వెయ్యి రూపాయలు అట్లా తీసుకుంటారు, గంట సారీ ఒక రోజుకి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇదంతా కూడాను మాల్ రోడ్. ఇక్కడైతే మనకు వస్తువులన్నీ కూడా దొరుకుతుంటాయి మనకు కావాల్సినవి. ఇది ఒక షాపింగ్ ఏరియా లాంటిది అనమాట, అంతే. ఈరోజు బట్టలు కూడా తీసుకుందాం అనుకుంటున్నాం, ఏమైనా దొరికితే చీప్లో తీసుకుందాం. కానీ ఇట్లాంటి పర్యాటక ప్రాంతాల్లోనే ఇవన్నీ కూడాను చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అనమాట, రేట్లు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అది అందుకు చూద్దాం, ఏమైనా దొరికితే మాత్రం మనం తీసుకుందాం. అలానే మా గణేష్ గాడికి ఒక అమ్మాయిని కూడా చూద్దాం అనుకుంటున్నాం. చాలామంది కనిపిస్తున్నారు, మాట్లాడదాం అనుకుంటున్నాం. సో మాట్లాడి ఒక
చూసి పెట్టండి అబ్బా, చూసి పెట్టండి.
మరి బావకి రా రాంబావకి అయితే ఆల్రెడీ ఒకరిని చూసాం ఇక్కడ.
Manali అమ్మాయిని తీసుకెళ్ళిపోదాం అప్పుడు. చెప్పు పేరు చెప్పు పేరు చెప్పు.
అమ్మాయి పేరు వచ్చి మాధురి.
ఓకే, Manali లో మాధురి, సూపర్ సూపర్.
ఆ Manali లో మాధురి అనమాట, బాగుంటది.
అన్న ఇది ఏంటి ఇంత ఇరుకుగుంది?
ఇదంతా మనకి మార్కెట్ అనమాట. ఇంకా ఇక్కడ మనకి షాపింగ్ ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదా, ఇక్కడ మనం ఇప్పుడు వచ్చి షాపింగ్ చేస్తాం.
ఇదేనా ఈమె? ఇదిగో బట్టలు ఇది అన్నీ కూడా ఉన్నాయి. కొంతమంది వీడియో తీస్తుంటే చూస్తున్నారు మంచిగా, కొంతమంది అయితే చూపించండి వీడియో తీయండి అంటున్నారు. ఇక్కడ అమ్మాయిల బట్టలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. దాటిపోయాం. ఇదిగో ఇక్కడ కూడాను.
మా చెల్లికి పట్టరా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మాల్ రోడ్ దాటి హిడింబ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ రోడ్ కూడా ఇరుకు ఇరుకుగా అవుతుంది, ఎందుకంటే వెళ్ళడానికి చిన్న దారి ఇది రోడ్డు, అంతే, పెద్ద దారి అయితే కాదు.
Manali మొత్తం మనకి ఇలానే ఉంటాయి రోడ్లు.
చిన్న చిన్న రోడ్లు ఉంటాయా?
లోకల్ Local Sightseeing అనేవి మొత్తం ఇలానే ఉంటుంది.
లోకల్, అయ్యా లోకల్ స్ట్రీట్స్ అనమాట ఇవి.
ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా హడింబ టెంపుల్కి, ఈ రూట్లో మనకి ఇలా దేవదారు వృక్షాలు అయితే ఉంటాయి. రోడ్ సైడ్ చూడొచ్చు, ఇవన్నీ దేవదారు వృక్షాలు అనమాట.
చాలా పెద్ద చెట్లు అన్నవి
అవును, ఇప్పుడు మనం టెంపుల్కి అయితే వెళ్తాం కదా, అక్కడ అక్కడ కూడా మనకి ఇవి ఉంటాయి అనమాట ఎక్కువ.
ఈ చెట్లే.
ఆ చెట్లు ఫుల్గా అయితే ఉంటాయి. మనం అక్కడ బాగా చూపిద్దాం దగ్గర నుంచి.
పార్కింగ్ దగ్గరికి అయితే మనము బండి పెట్టేసి మనం అయితే స్టార్ట్ అవుదాం, అంతేనా?
అంతే.
ఏది ఏది ఎక్కడ గుడి?
బ్యాక్ సైడ్
పార్కింగ్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బండి అయితే పెడుతున్నాము. ఒక ఇల్లు అయితే ఉంది, హోటల్ అనుకుంటా. అన్న ఇలా పెట్టేసి అన్న ముందుకి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మనం ముందుగా గుడికి వెళ్ళే ముందు ఇక్కడ ఒక మ్యూజియం అయితే ఉంది, Himachal culture and folk art అని చెప్పి. ఆ మ్యూజియాన్ని మనం చూసిన తర్వాత మనం ఆ గుడికి అయితే వెళ్దాం. ఇక్కడ టికెట్ వచ్చి తీసుకున్నాం, ఒక పర్సన్కి వచ్చి ముప్పై రూపాయలు అనమాట.
మనిషికి ముప్పై రూపాయలు
నైంటీ రూపీస్ అయితే ఇచ్చాము. రండి, ఇదంతా కూడా చూడొచ్చు. సో రాజుల యొక్క కాలం నాటి ఆ కత్తులు, ఆ ఈటెలు, ఆ డాలు ఇవన్నీ కూడా చూడొచ్చు.
కాదు గురు, ఇది ఇప్పటికి వాడుతున్నారు మేము.
ఏమరా పదును పోయిన తర్వాత పదును చేసి మళ్ళీ పెడతారు అక్కడ. ఇదిగో ఇదంతా కూడాను, ఇదిగో కుండలు, కూజలు లాంటివి. సో ఈ పాత్రలన్నీ కూడాను ఇవి ఎప్పుడో క్రీస్తు పూర్వము అప్పుడు వాడినటువంటి కొన్ని ఉన్నాయి.
సగంలో.
ఇది చూసారా, మన టెక్స్ట్ బుక్లలో అయితే ఉంటాయి, సోషల్ టెక్స్ట్ బుక్లో అమ్మ తల్లి అని చెప్పి అట్లాంటి విగ్రహాలు ఉంటాయి కదా.
అవును
సో అట్లాంటి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ విగ్రహాలే మొదట మన వాళ్ళు పూజించేవారు. మన సింధు నాగరికత పుట్టక ముందు, తర్వాత పుట్టిన తర్వాత కూడాను ఇట్లాంటి విగ్రహాలని ఆధారం చేసుకుని పూజలు అయితే జరిపేవారు. సో మీకు తెలిసే ఉంటుంది, హిస్టరీ అంతా కూడా చదివిన వాళ్ళు. ఇది ఇక్కడ అమ్మ తల్లి అదంత విగ్రహం అయితే చూడొచ్చు. చూడండి, ఇది ఆ కాలంలో మనం ఉపయోగించిన ఇవి చూసారా, ఆ పెట్టెలు, ఆ కాయిన్స్లో మనం దాచుకుంటాం కదా, అట్లాంటి బాక్సెస్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఇవి కూడా అవే అనుకుంటున్నాను, అంటే మనం కాయిన్స్లో ఇట్లా దాచుకుంటాం కదా డబ్బీలు అటు అవే మరి కావు. మీకేమైనా మేము ఏదైనా తప్పుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే కరెక్ట్ చేయండి. ఇక్కడ చిన్న బుట్టి కూడా ఉంది. పాతకాలం నాటి పాత్రలు, కంచు ఇదంతా కూడా ఉన్నాయన్నమాట. అప్పటి కాలంలోని ద్వారబంధాలు ఎలా ఉండేవి అనేది చూపిస్తున్నారు అంత చెక్కతోనే. ఇక్కడ చూసారా, రెండు పాములు కలిసి మధ్యలో ఒక దేవత మూర్తిని ఇట్లా పెట్టి ఈ విధంగా అయితే చేశారు.
అవును
మధ్యలో దేవత ఒక మొహం అయితే కనిపిస్తుంటుంది, ఫేస్ అన్నమాట. అట్లా చాలా గట్టిది ఈ యొక్క కలప కూడాను, చాలా పురాతనమైనటువంటి ఈ కలపన అయితే వాడేవారు అనమాట అప్పుడు. ఇప్పుడైతే మనకు తక్కువ, ఏది తక్కువ దొరుకుతుందో అది తీసుకొస్తాం మనం, ప్లాస్టిక్ వాడుతాం ఇప్పుడు.
అవును అవును అలాగే.
అప్పుడు ప్లాస్టిక్ ఇట్లాంటివి లేవు కదా. సో ఇది అబ్బా ఇదేట్రా పెద్ద సన్నయ్య అంటారు, బూర అంటారు దీన్ని.
ఒకసారి ఇక్కడ చూడబోయేది ఇటు పక్క సన్నాయి. ఏమురా
దీన్ని ఏమంటారు కామెంట్స్లో రాయండి.
సన్నాయి బూర, తర్వాత ఇది కొమ్ము బూర లాంటివి ఉన్నాయి.
చాలా పెద్ద బూర ఉంది ఇక్కడ. ఇదో అమ్మా, ఇదో ఇది తాళం లాంటిది.
అవును
ఇలా మనం ఇది ఏమంటారు భజన చేసేటప్పుడు వాడతాం కదా అట్లాంటిది పెద్దది కంచు.
అవునవును అదే అదే గురు.
చిన్న సౌండ్ చేస్తే సిమ్లో కూడా వినిపిస్తుందేమో.
ఇక్కడ చూడద్ది మన కాయిన్స్ కూడా ఉన్నాయి ఆ రోజుల్లో.
ఆ రోజు వాడినటువంటి అణాలు, తర్వాత ఏమో పరిదాలు, తర్వాత ఏమో ఇంకొక చాలానే ఉన్నాయి, పైసాలు ఇవన్నీ కూడాను. ఇక్కడ దేవతల యొక్క రూపాలు అయితే ఉన్నాయి, కంచుతో చేసిన రూపాలు ఇవన్నీ. ఇప్పుడైతే కొన్ని చూపిస్తాం చూడండి, ఆశ్చర్యపోతారు. మన రీసెంట్గా చూసిన కింగ్డమ్ మూవీ ఉంది కదా, దాంట్లో ఇలా ఆ హీరో ఇట్లా మాస్క్ పెట్టుకుంటాడు కదా విజయ్.
అవునవును.
సో అట్లాంటి మాస్క్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఆనాటి కాలంలో ఇట్లాంటి మాస్కులు పెట్టి యుద్ధం చేసేవారేమో. సో చాలానే రకాలు ఉన్నాయి.
ఇదంతా కూడా మనమైతే చూపించలేము బాగా.
చాలా పెద్ద వీడైపోతారు అంటారు నాయన. ఇదిగో ఇదిగో ఇక్కడ అసలైనటువంటి రాణిది ఉంది.
ఇక్కడేదో మనకు నగలు తీసుకెళ్ళిపోతున్నాం నేను.
ఇది ఏ రాణిదిరా, ఎలిజబెత్ రాణిదా లేకపోతే ఏ రాణిదిరా? ఇంత పెద్ద నగ ఉంది ఇది చూడండి, చాలా పెద్ద నగలైతే ఉన్నాయి.
ఏమో గురు, చాలా పెద్దది ఉంది.
రాణిదో రాజుతో మరి ఇక్కడ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుందిరా.
ఇదిగో ఒక చంద్రహారం, చంద్రహారం అనమాట ఇది. ఓ సన్నాయి అంటే ఇదిరా రే, ఇది సన్నాయి మనం ఇందాక చూసింది కదా సన్నాయి.
ఓకే ఓకే, మనం ఇందాక తప్పు చెప్పాము.
తర్వాత డోలు, తర్వాత మనం ఇక్కడ కూడా కొన్ని విగ్రహాలు ఉన్నాయి.
ఇది కంచా లేకపోతే బంగారమా?
కంచు కంచు బంగారం అయితే తీసుకెళ్ళిపోతారు ఆనాటి రాజులు అటలు ఉంటారు కదా.
కంచు. అవునవును, కరెక్ట్. అది కిందన మనకు ఆ రోజుల్లో వాడిన పాత్రలు కూడా ఉన్నాయి.
ఏదో
ఇవి మీరు చూడండి, కిందన కనిపిస్తున్నాయా?
ఒకటి తీసుకెళ్ళిపోదామేమో, ఇంట్లో పెట్టుకుందాం.
కంచుతో తయారు చేసిన పాత్రలు. లేదు, మనం వంట చేసుకోవడానికి సరిపోతాయి, తీసుకుందాం.
లోపల అయితే ఫర్నిచర్స్ అయితే ఉన్నాయి, అప్పుడు వాడిన ఫర్నిచర్స్. అక్కడ చూసారా, అదైతే పెట్టే, ఇది ఒక చిన్న సూట్ కేసు లాంటిది. ఆ అక్కడేమో ధాన్యం నిల్వ ఉంచడానికి దాన్ని ఏమంటారు, ఏదంటారు మర్చిపోయాం అది. తర్వాత ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ చూసారా, మంట వెలుగుతున్నట్టు కనిపిస్తుంది, కిందనేమో లైట్ పెట్టారనమాట. ఆ ఫ్యాన్ గాలికి అది మండుతున్నట్టు కనిపిస్తుంది. అంటే వంట సామాగ్రి ఏ విధంగా ఉండేది అని చెప్పి చూపిస్తున్నారు. సో ఇదంతా కూడాను ఒకనాటి చరిత్ర, ఇది క్రీస్తు పూర్వము జరిగినటువంటి చరిత్ర ఇదంతా. మనమైతే హిస్టరీ అంతా కూడా చదవట్లేదు, హిందీ మనకు వచ్చింది తక్కువ.
ఇది దేనికి యూజ్ చేస్తారు ఇది?
సో ఇది ఇది రాజులు కూర్చుంటే ఇద్దరు ఉంటారు కదా, ఇలా గాలి కొట్టడానికి ఇద్దరు ఉంటారు కదా లేడీస్, అది అనమాట.
ఓ ఓకే, ఇలా గాలి కొట్టడానికి పక్క నుంచి. ఓకే ఓకే ఓకే. వా, ఇక్కడ కొన్ని ఉన్నాయి బా ఇవి.
ఇక్కడ చూడండి, ఇది ఇదైతే నేను బట్టలు నేయడానికి ఉపయోగించేది అనుకుంటున్నాను. ఇది మీరు ఇప్పుడు చూస్తున్నారు సిమ్లా ప్రాంతంలో, Manali ప్రాంతంలోని కట్టే కట్టడాలు, అంటే ఆ హౌసెస్ డిజైనింగ్ అనేది ఇక్కడ చూపిస్తున్నారు. ఇప్పుడే కాదు, ఇట్లాంటి కల్చర్ అంతా కూడాను ఆ టైంలోనే స్టార్ట్ అయింది. అంటే మనకు ఆ పురాతనమైన కాలంలోనే స్టార్ట్ అయింది. అదంతా కూడా మనకి ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తారు.
ఇది ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ చూస్తే మనకు చైనాలో ఎక్కువ కనిపిస్తుంటాయి ఇలాంటివి.
అదే మరి, అంటే టిబేటియన్ కల్చర్లో దీనికి దగ్గరగా ఉంటుంది కదా, సో అక్కడ కల్చర్ అనేది ఇక్కడ అది ఉంది.
టిబెటియన్. అవును.
ఇట్లాంటి రోకలు అయితే మా ప్రాంతంలో కూడా చూస్తాము. ఇట్లాంటి ఎక్కువగా ఎక్కడ ఉపయోగించేవారంటే తాండ్ర ఉంటుంది కదా, మామిడి తాండ్ర, అవి దంచడానికి ఉపయోగించేవారు. ఇక్కడ అంతా కూడాను మామిడి టెంకలు పెట్టి దంచినప్పుడు రసం అంతా కూడాను కన్నం నుంచి కిందికి వెళ్ళిపోతుంటుంది. సో అది ఒక పాత్రలో తీసుకొని దాన్ని ఫిల్టర్ చేసి ఆ తాండ్రగా మారుస్తారు. అది ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి, బాగున్నాయి
బావా, ఆ రోజుల్లో రాణిలు రాజులు వేసుకున్నటువంటి యొక్క బట్టలు బా ఇవన్నీ.
బట్టలు. ఇది రాణిది అనుకుంటా, ఇది రాజుదో మరి రాణిదో ఇలా ఉంది. అంటే ఎందుకంటే ముందర రాణి రాజు ఒకేలాంటి డ్రెస్సెస్ అయితే ఉండేవి కదా.
అవును.
ఇదంతా ధ్రువ ప్రాంతం లాంటిది కాబట్టి ఇక్కడ మనం ఉండడానికి కాలుకి, చేతులకి, మన దేహానికి అంతటి కూడా ఇట్లాంటి అయితే కావాలి. కాలుకి పెట్టుకున్నటువంటి సాక్స్లు అయితే ఇక్కడ చూపిస్తున్నారు, అప్పుడు వాడేవి. మీరు చూస్తున్నారు బట్టలు ఏ విధంగా నేసేవారు అనేది ఈ యొక్క యంత్రాలు అయితే ఉపయోగించేవారు.
ఇది చూడు, ఇది కాలుకి మనకి చెప్పులు లేనప్పుడు, చెప్పులేనా నాకు అర్థం కావట్లేదు చెప్పు.
తాళ్ళతో నేసిన చెప్పులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సూపర్ రా.
ఇది ఇక్కడ చెక్కతో తయారు చేసినవి ఉన్నాయి.
చెక్కతో తయారు చేసిన చెప్పులు ఉన్నాయి.
ఇవిరా పర్మనెంట్ అంటే.
ఇది చూసారా మీరు, ఇది ఇరవై సంవత్సరాలు కూడా వాడచ్చు ఇట్లాంటివి. ఇప్పుడైతే మనం వేసుకోలేము, అప్పుడు వాడేవారు.
ఇక్కడ చూడు, రాణి రాజులు అంటే రాజులు.
ఇదిగో ఇదంతా కూడాను మంచులో తిరిగేటప్పుడు మనల్ని అది ధరించేవారు. ఇదైతే తోలు ఉంటుంది కదా, లెదర్, ఆ తోలుతో తయారు చేసింది ఇది ఒరిజినల్. సో ఇది ఈ అమ్మాయి అయితే ఏదో మోడర్న్గా ఉంది ఇది.
మరి ఈ అమ్మాయికి చెప్పులు ఇవ్వచ్చు కదరా, మరి చెప్పులు ఇవ్వలేదు.
రా చెప్తూ కొడతారు మాకు చెప్పులు అడిగి ఉంటే. మీరు ఇప్పుడు చూస్తున్న యంత్రం అయితే వాటర్ తోడడానికి ఉపయోగించిన నీటి యంత్రం. ఇదంతా కూడాను పురాతనమైనటువంటి కాలంలో ఉపయోగించినవన్నీ. ఇక్కడైతే ఇదిగో కుంచెలు ఉన్నాయరా, నిజమైనటువంటి కుంచెలు.
ఇందాక మనం చూసిన కుంచెలు కాదు తెలియదు కానీ ఇవైతే నిజంగానే కుంచెలే.
కొన్ని అయితే పేలిపోయి ఉన్నాయి, బాగా పగిలిపోయి ఉన్నాయి.
కొన్ని పేలిపోయి ఉన్నాయి. ఇదంతా చూడండి. ఇప్పుడైతే మనకు అన్నీ కూడా కేజీలు వచ్చాయి. అప్పుడు వాళ్ళకి కేజీలు లేవు కదా. ఇలాంటి కుంచెలు వాళ్ళకి ఒక ఆధారం, అదొక పరిమాణం.
ఇలాంటి దాంట్లోనే ఇంకా వంట కూడా చేసేవాళ్ళం. చూడదు ఇక్కడ మేము వంట ఏదో చేసినట్టున్నారు ఇక్కడ.
అది వంటనా? ఇది చక్కెర. ఎలా రా వంట చేసేవారు?
అదే మరి నాకు అర్థం కావట్లేదు.
ఇదిగో చూడండి, ఇది దీన్ని బట్టి మీకు ఏమర్థమైందో చెప్పండి. ఇవైతే నూట యాభై సంవత్సరాల క్రితము నీళ్లు దాచిపెట్టుకోవడానికి అంటే స్టోర్ చేసుకోవడానికి ఉపయోగించిన పాత్రలు ఇవి. ఇప్పుడైతే మనకు రేకు బిందెలు, తర్వాత స్టీల్ బిందెలు, అనేక రకాల డ్రమ్ములు కూడా వచ్చాయి.
ప్లాస్టిక్ ప్లాస్టిక్
పెద్ద పెద్ద డ్రమ్ములు ఇవి అప్పుడు ఉపయోగించిన డ్రమ్ములు లాంటివి. ఇవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మంచి డిజైన్స్ ఉన్నాయి.
చాలు,
మాకు తీసుకున్న ముప్పై రూపాయలకి మేము న్యాయం చేసామనుకుంటున్నాం ఇక్కడ.
మాకైతే నిజంగా చాలా మంచిగా అనిపించింది. మేమైతే మేము లోపలికి వచ్చినప్పుడు ఏం చూస్తాంలే ఇక్కడ మ్యూజియం ప్రతిదీ ఒకేలానే ఉంటాయి కదా అనుకున్నాం. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని విషయాలు అయితే నేర్చుకున్నాం, తెలుసుకున్నాం కూడాను. చదువుకున్న పిల్లలకి, చిన్న పిల్లలకి ఇట్లాంటి ప్రాంతాల్లో తీసుకొచ్చిన తర్వాత చాలా విషయాలు వాళ్ళు గెయిన్ చేసుకుంటారు. ఎందుకంటే చదివే టెక్స్ట్ బుక్స్లలో ఇవన్నీ ఉంటాయి. మనం ఇక్కడ వచ్చిన తర్వాత ప్రత్యక్షంగా వాటిని చూడగలుగుతాం, నేర్చుకోగలుగుతాం, తెలుసుకోగలుగుతాం.
అవును,
ఏదైనా మనకు చూడకుండా తెలుసుకోవడం అనేది వేరే, స్వతహాగా మనము వచ్చి చూసి వాటిని ఆ నాలెడ్జ్ మనం తీసుకోవడం అనేది వేరే అనమాట. సో మీరు వస్తే మాత్రం తప్పకుండా ఇట్లాంటి మ్యూజియంలో రండి. ఇప్పుడైతే మనం టెంపుల్కి అయితే వెళ్దాం రండి, హిడింబ టెంపుల్కి. ఫ్రెండ్స్, మన వెనకాలే ఈ హిడింబ టెంపుల్ అయితే ఉంది. మీరైతే వెనకాల అయితే చూడొచ్చు. దీని చుట్టూరంతా కూడాను ఈ యొక్క చెట్లు అయితే ఉంటాయి. ఈ దేవదారు చెట్లన్నీ కూడాను.
దేవదారు వృక్షాలు.
ఈ చెట్ల యొక్క ఆకారం కూడా మీరు చూడొచ్చు, పిరమిడ్ ఆకారంలో అయితే ఉంటాయి. ఎందుకంటే ఇదంతా కూడాను మంచు పడే ప్రాంతం. మంచు పడిన తర్వాత చెట్ల పైన ఉండకూడదు, అది జారడానికి వీలుగా ఉండేటట్లుగా ఈ చెట్లు అయితే ఉంటాయి. సో వాతావరణాన్ని బట్టి అక్కడ ఉన్న చెట్లు కానీ అక్కడ ఉన్న జీవ జీవరాశులన్నీ కూడాను అట్లా ఉంటాయి అన్నమాట. అందుకే ఈ చెట్లన్నీ కూడా ఇలా ఉంటాయి. మన ప్రాంతాల్లో చెట్లన్నీ కూడా గుబురుగా ఎక్కువ కొమ్మలు ఉంటాయి. అవి మంచు ప్రాంతం కాదు కాబట్టి. ఇక్కడైతే మాత్రం మంచు పడే ప్రాంతం కాబట్టి ఆ మంచు అనేది సింపుల్గా కిందికి జారడం కోసం అని చెప్పి అట్లా ఉంటాయి, అలా రూపాంతరం చెంది ఉంటాయి ఈ చెట్లన్నీ.
ఇక్కడికి వచ్చిన తర్వాత మాకేంటంటే ఒక ఇద్దరు ముగ్గురు అయితే కలిశారు, కుంకుమ పువ్వు కుంకుమ పువ్వు తీసుకోండి తీసుకోండి అని చెప్పి.
<laughs> అది నిజమైన కుంకుమ పువ్వో మరి కాదో తెలీదు.
అది ఎంతవరకు అది నిజమైనదో లేకపోతే ఎంతవరకు తెలియదు, కానీ బాగా దగ్గరికి వచ్చి ఇస్తున్నారు అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే హిడింబ టెంపుల్ అనమాట. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ హిస్టరీ ఇదంతా కూడాను. గుడి అంతా కూడాను చెక్కతో నిర్మించబడి ఉంటుంది, చుట్టూరంతా కూడాను చెక్కతోనే ఉంటుంది. అలానే మట్టి కూడాను పూసి ఉన్నారు ఈ గోడలన్నిటి కూడాను. ఈ యొక్క చరిత్ర అనేది మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. భీముడు అంటే మీకు తెలిసిందే. భీముని యొక్క భార్య పేరే హిడింబి. హిడింబికి పుట్టినటువంటి కుమారుడే ఘటోద్గజుడు. ఏమైనా పలకడం లేని తప్పుంటే సరిదిద్దండి. ఘటోద్గజుడు ఘటోద్గజుడి యొక్క టెంపుల్ కూడాను మనం చూద్దాం తర్వాత, మీకైతే చిన్నగా చూపిస్తాం. అది కూడాను ఇలా దేవదారు చెట్టు కిందనే ఉంటుంది ఆ టెంపుల్ అంతా కూడాను. హిడింబి అనే ఆ స్త్రీ అంటే భీముని యొక్క భార్య, అదొక రాక్షసి అనమాట. తనకు ఒక అన్న అయితే ఉంటాడో, తన పేరు వచ్చి హిడింబు. ఆ హిడింబిని ఎవరైతే ఓడిస్తారో తనని నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి శపథం చేసుకుంటుంది. తర్వాత మన పాండవులు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఆ హిడింబ అనేటువంటి వాడు కలుస్తాడు. ఆ టైంలోనే భీముడు యుద్ధం చేస్తాడు. యుద్ధంలోనే భీముడు గెలుస్తాడు. గెలిచిన వాడికి నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి శపథం చేసుకున్న హిడింబి దేవి పోరాటంలో గెలిచిన భీముడిని హిడింబి అనేది పెళ్లి చేసుకుంటుంది. అట్లా ఇద్దరికి కలిపి పుట్టినటువంటి కుమారుడే ఘటోద్గజుడు. అక్కడ చూసారా జంతువుల యొక్క కొమ్ములు అయితే ఉన్నాయి. ఇవైతే నిజంగానే దుప్పి యొక్క కొమ్ములే. ఈ చుట్టూరంతా కూడాను ఇలానే ఉంది, మట్టి తర్వాత చెక్కలు, ఈ రెండే కలగలిపి ఈ యొక్క గుడిని నిర్మించారు.
ఇదే మనకు హిడింబి టెంపుల్. ఇంకో విషయం చెప్పనా మీకు, ఇంట్రెస్టింగ్ అనే విషయం ఏంటంటే, ఎవరైతే ప్రేమికులు అలాంటి వాళ్ళు వస్తే ఇక్కడ వీళ్ళిద్దరు కూడా పెళ్లి జరుగుతుందట. ఆ ప్రేమ అనేది ఫలిస్తుంది అని చెప్పి నమ్ముతారు ఈ యొక్క టెంపుల్లో. మీరు అలాంటి వాళ్ళు ఉంటే రండి, తప్పకుండా ప్రేమికులు వచ్చి చక్కగా దర్శనం చేసుకోండి, ఈ హిడింబి దేవి యొక్క ఆశీస్సులు పొందండి, మంచిగా పెళ్లి చేసుకోండి. చుట్టూరంతా కూడాను ఈ విధంగా అయితే ఉంటుంది. లోపల హిడింబి దేవి యొక్క పాద ముద్ర కూడా ఉంటుందంట. మీకైతే ఏ విధంగా అనిపించింది? మీరు ఇంతకుముందు ఈ గుడిని విజిట్ చేసి ఉంటే కామెంట్స్లో రాయండి.
మనం ఇక్కడ హడింబ టెంపుల్కి వస్తాం కదా, మనకి ఇక్కడ ఇక్కడ మంచి ట్రీస్ ఉంటాయి. ఇక్కడ మనకి హిమాచల్ ట్రెడిషనల్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి అనమాట. మనం డ్రెస్సెస్ వేసుకొని చాలా మంది ఫొటోస్ పెడుతూ ఉంటారు.
ఓకే,
అవి ఈ ప్లేస్లో అనమాట. మనకి ఇక్కడ పక్కన ఉంటాయి, ఎక్కడ చూడండి. అలాగే మనకి ఇక్కడ కుందేళ్ళు ఉంటాయి చూడండి ఎలా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి.
మనమైతే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఒకసారి అయితే మనం తీసుకుందాం చేతిలో.
లేదు తీసుకోలేదు.
ఒకసారి ఏమ్మా ఎలా పట్టుకోవచ్చు?
नहीं चलेगा चलेगा चलेगा।
ఇంత మంచిగా ఉన్నాయి ఇట్రా.
कितना है एक?
ఓ
नहीं नहीं चलेगा, एक चलेगा। नहीं पचास है मेरे पास, चेंज नहीं है।
ఎంత మంచిగా ఉన్నాయి చూడండి ఈ కుందేళ్ళు అయితే చాలా అందంగా ఉన్నాయి. ఈ బొచ్చు చూస్తుంటే మనకు పెట్స్ ఉంటాయి కదా, అట్లా ఫీల్ అనిపిస్తుంటుంది అనమాట. అంటే అట్లాంటి రోమాలు అయితే ఉన్నాయి వీటికి అని చెప్పి.
చాలా పెద్దవి.
చాలా పెద్దవి. నేనైతే ఇట్లాంటి కుందేలు చూడడం ఫస్ట్ టైం. ఇవే ముద్దు పెట్టుకుంటున్నాయి. రే రే వద్దు. సో మీకైతే ఎలా అనిపిస్తుంది ఈ యొక్క కుందేళ్ళు చూస్తుంటే? కుందేళ్ళ కనిపిస్తున్నాయా లేకుంటే ఇంకా వేరే కనిపిస్తున్నాయి అనేది చెప్పండి. ఇంక ఇచ్చేద్దాం. మనం ఇలా తీసుకుని ఫోటో తీసుకోవడానికి కూడా డబ్బులు తీసుకుంటారు.
ఫోటో తీసుకోతే ఫోటో తీసుకోతే Thirty rupees.
ఎంత అన్నది? Thirty rupees. అదే ఫోటో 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 తమిళ ఇలా ఉంది లోపలికి అయితే.
ఫోటో తీసుకో తమ్నేల్కి.
ఇక్కడ దేవదారు చెట్లు ఉన్నాయి, తర్వాత ఇక్కడ కొమ్ములు అయితే ఉన్నాయి చూసారా. ఇదంతా కూడాను జంతువుల యొక్క కొమ్ములు. ఇక్కడ అక్కోలు అయితే మొక్కుతున్నారు. ఇది ఇదంతా కూడాను మన హిడింబి కొడుకు ఘటోత్కచుడు ఉన్నాడు కదా, అతని టెంపుల్ అనమాట ఇది.
ఫ్రెండ్స్ ఇక్కడ అన్నయ్య వాళ్ళ రూమ్ దగ్గర అనమాట భోజనం అయితే చేస్తున్నాం మధ్యాహ్నం వచ్చి.
టైం అయిందని చెప్పి భోజనంకి అయితే వచ్చాము. భోజనం చేసిన తర్వాత అప్పుడు మనం మాల్ రోడ్కి అయితే వెళ్దాం. రారా గణేష్ కూర్చో.
బగారా రైస్లో చికెన్ కూర అయితే రెడీ చేశారు.
ఏడన్నా చికెన్ ఎంత ఎంత వేసావు నువ్వు?
ఆంధ్ర స్టైల్
ఆంధ్ర స్టైలా? దీంతో పాటుగా ఏంటంటే ఈరోజు బగారా రైస్ తయారు చేసాడు అన్న. మనం చాలా మిస్ అవుతాం ఇట్లాంటి ఫుడ్ ఇక్కడ వచ్చిన తర్వాత. మనం భోజనం చేశాక మరలా మాల్ రోడ్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ వెళ్ళి ఏమైనా తీసుకుందాం తీసుకుందాం.
కొన్ని వస్తువులు నేను ఒక స్వెటర్ తీసుకుందాం అనుకుంటున్నాను.
నేను కూడా.
ఈ లోపల నుంచి లోపల దారులు ఉన్నాయి, ఎటు ఎటైనా వెళ్ళిపోవచ్చు ఇది.
ఇది ఆడవాళ్ళకి సంబంధించిన ఎక్కువ ఉన్నారా అంటే వాళ్ళకి తెలుసు ఆడవాళ్ళు ఎక్కువ తీసుకుంటారు ఇట్లాంటివి అని చెప్పి.
అవును అవును, ఇక్కడ సేల్ చేసే వాళ్ళు కూడాను లేడీస్ ఉన్నారు.
మన భాష వాళ్ళకి అర్థమే సాదు, వాళ్ళు మాకు అర్థమవుతుంది. ఇదో బాధ.
నెక్స్ట్ నుంచి ట్రాన్స్లేటర్ ఒకటి పట్టుకుని రావాలి.
తెలుగు నుంచి అవ్వదురా నాయన.
ఓ షూలు మాత్రం బాగున్నాయి గురు, నేను తీసుకున్నా కదా డెకత్లాన్లో.
బాగున్నాయిరా నాయన, నేను తీసుకోలేను.
అలాంటిది అనేది వేరుది, అది అది కాదు అది.
ఉన్నాయి కానీ అది సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్లో ఉన్నాయి.
అవును ఇక్కడ చూడు గురువి ఒకసారి.
బాగున్నాయి లేడీస్కా
బాగుంది అన్నా.
లేడీస్కి లేడీస్కి
జెంట్స్
జెంట్స్ బ్రో అది.
జెంట్స్ కూడా ఉన్నాయి గురు. ఫ్రెండ్స్ మేమైతే మాల్ రోడ్ దగ్గరికి వస్తాము. ఇక్కడ ఏమైనా బట్టలు అంటే ఏమైనా తీసుకుందాం అని చూస్తున్నాం. మాకు కూడా అక్కడ కొద్దిగా చలిగా ఉంటుంది కదా, జిప్పు పెట్టడానికి నాన్న తంటలు పడుతున్నాం ఇక్కడ.
ఫ్రెండ్స్ ఇదైతే నేను తీసుకుందాం అనుకుంటున్నాను, ఇది మక్కకిద్దాం అనుకుంటున్నాను. ఎంత అంటున్నారు అనేది?
రెండు వేల ఐదు వందలు. చలి బాగా ఆపుతుంది.
చలికి బాగుంటుందా ఇది? మరీ చిన్నదైపోతుంది.
బా బాగుందిరా ఇది. లేడీస్ కంటే నాకే బాగున్నట్టుంది.
పట్టుకో గురు.
ఏటన్నా బాగుందా?
ఇక్కడ
ఈ ట్యాగ్ కూడా తీయకుండా తీసుకెళ్ళిపోదు. ఎలా ఉందో కామెంట్ చేయండి. నాది కాదు అక్కకే.
ఫ్రెండ్స్ మా వాళ్ళకి ఇక్కడ బొమ్మలు అయితే చూస్తున్నాము, ఏమైనా తీసుకెళ్దాం అనేసి. ఇది బాగుంది, బ్లాక్
ఇది తీసుకోరా, బాగుంది ఇది. ఇది చూస్తుంటే మన సైన్యంలో వాడుతుంటారు కదా అలా, ఏదో చేత హెలికాప్టర్స్ ఏదంటారు అట్లా ఉన్నాయి ఇవి.
బాగా తిరుగుతుంది ఇది. అవును, ఆర్మీ ఇట్లాంటివి.
లేదంటే ఇది తీసుకో, ఆడెక్కి తిరుగుతుంటాడు మీ వాడు.
వద్దులే, ఇవే తీసుకుంటున్నాము, ఇవి బాగున్నాయి.
వద్దే సరే తీసుకో. ఎంత అంట ఒకటొకటి?
దోనొక ప్రైస్కి
दोनों का प्राइस फोर हंड्रेड बनता है यार, थ्री फिफ्टी दे देना दोनों का, और क्या है बस।
త్రీ ఫిఫ్టీ ఇమ్మంటున్నాడు బ్రో.
ఏ కౌన్ సా గాడి ఇది?
ఇదేంటి, ఏం కార్ అన్నది?
विंडो वगैरह ओपन हो जाता है ना sir.
యా క్యా car model?
Car model I don't know sir.
మాకు హిందీ రాదు, ఏదో వచ్చిన రాని భాషలో మాట్లాడతాం.
ఫైనల్ రేట్ బాయ్.
क्या सर, इधर फाइनल प्राइस यार टू हंड्रेड सर।
ఏ ఏ కిత్నా?
ఫ్రెండ్స్ మేమైతే మా వాళ్ళకి జాకెట్స్ అయితే కొన్ని తీసుకున్నాము. ఈ మాల్ రోడ్ నుంచి అయితే ఇంకా ముందుకైతే వెళ్తున్నాము, ఇంకేమైనా తీసుకుందాం అనేసి.
ఇంకేం తీసుకుంటాం, వెళ్ళిపోదాం ఇంకా.
వెళ్ళిపోదామంటావా?
అబ్బా భలే కనిపిస్తుంది లోపల, అయిపోతుంది.
అవునా, దడదడ
పాట పాడాలి ఎక్కడైనా వెళ్ళి.
వెళ్ళిపోదాంలే.
Manali లోని మెయిన్ రోడ్ అనమాట ఇది. అంటే మాల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. బట్టలు ఏమైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇది బుద్ధుని యొక్క గుడి అన్న, వైష్ణోదేవి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ యొక్క వీడియో, మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరైనా ఈ Manali కానీ ఆ సిమ్లా ఇదంతా కూడా ట్రిప్ వేయాలంటే అన్న వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి. నెంబర్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను. మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఇస్తున్నాను అన్నది, మీరు వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు ఆ రేట్లు ఎట్లా పడతాయి ఎక్కడి నుంచి అనేది. నాకైతే తెలిసింది కొద్దిగా కానీ మన వాళ్ళకి బాగా తెలుసు దీని గురించి, కాబట్టి కాంటాక్ట్ అవ్వండి ఏదైనా డౌట్ ఉంటే. సో ఇదనమాట. అన్న ఏమైనా మాట్లాడతారా? అయిపోయిందా? అంతేనా? సరే, మరొక తిడితో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.